ఇంటర్ ఎడ్యుకేషన్ అనేది పిల్లల ఫ్యూచర్ను మార్చే టర్నింగ్ పాయింట్. అందుకే అడ్మిషన్ ఎక్కడైనా కాదు, ప్రోవెన్ రిజల్ట్స్లో ఉన్న కాలేజ్లో ఉండాలి. హైదరాబాద్లో Sree Amrutha Junior College ఇప్పటికే ఐఐటి, నీట్ మరియు ఎప్సెట్లో టాప్ స్కోర్లు సాధించిన స్టూడెంట్స్ను తయారు చేసింది. ఇక్కడ పాఠాలు మాత్రమే కాదు, స్ట్రాంగ్ ఫౌండేషన్ కూడా ఇస్తారు. ఐఐటి మరియు నీట్లో అనుభవం ఉన్న faculty, A C class rooms, projector based teaching, fully equipped labs, daily, weekly, monthly test, ప్రతి క్లాస్లో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది మాత్రమే ఉండే వ్యక్తిగత దృష్టి, స్లో లెర్నర్స్కి ప్రత్యేక సహాయం, పేరెంట్స్కి రెగ్యులర్ రిపోర్టింగ్, డిసిప్లిన్ మరియు రిజల్ట్స్ రెండింటి మీద సమాన దృష్టి. కోర్సెస్లో M P C with I I T J E E, M P C with triple I T మరియు ఎప్సెట్, బైపీసీ విత్ నీట్ మరియు ఎప్సెట్ సిఈసి మరియు M E C with C A, C M A, CLAT foundation అందుబాటులో ఉన్నాయి. I I T, NEET, EAPCET ranks talk louder than promises. Proven track record ఉన్న శ్రీ అమృత జూనియర్ కాలేజ్లో admissions open. S R Nagar branches. Call చేయడానికి eight three four one four double six three four one, double seven three zero nine four five two zero nine.